మహాభారతం భూలోకంలో జరిగిన అతిపెద్ద యుద్ధం. ఇది కేవలం ధనుర్విద్య బలం కాదు, కేవలం వీరుల పరాక్రమం కాదు, దేవతల ప్రసాదంగా లభించిన దివ్యాస్త్రాల ప్రళయం కూడా. ఆకాశాన్ని చీల్చిన బాణాలు, భూమిని కంపించేసిన గదాయుద్ధం, సృష్టిని ధ్వంసం చేసే శక్తులు, ఇవన్నీ కలిసి కురుక్షేత్రాన్ని ప్రళయక్షేత్రంగా మార్చేశాయి. ఇప్పుడు మనం ఆ దివ్యాస్త్రాల మహిమత్వాన్ని రహస్యాల్లోకి ప్రవేశిద్దాం. అయితే కురుక్షేత్ర యుద్ధంలో 64 అస్త్రాలు వాడారని పురాణాల ప్రకారం తెలుసు. కానీ ఆ పురాణాల ప్రకారం 64 అస్త్రాలు వాడలేదు, కేవలం 30కి పైగా అస్త్రాలు మాత్రమే ఉపయోగించారు. అందులో చాలామంది వీరులు కూడా ఉన్నారని తెలుసు. అయితే ఆ 64 అస్త్రాల్లో ఎందుకు 64 అస్త్రాలు ఉపయోగించాలంటే ఇప్పటికీ పురాణాల ప్రకారం ఎవరికీ తెలియదు. ఒకవేళ మీకు ఏదైనా తెలిస్తే నాకు కామెంట్లో పిన్ చేయండి. ఆ మిగతా అస్త్రాల గురించి కూడా మీకు షార్ట్ వీడియోలో 3 పార్ట్స్గా డివైడ్ చేసి చెప్తాను. అలాగే ఇక్కడ 64 అస్త్రాలు అంటే ఇక్కడ మనకు తెలిసినది 30కి పైగా అస్త్రాలు ఉన్నాయని. ఆ 30కి పైగా వాడిన అస్త్రాలు ఏంటో, ఎవరు వాడారో తప్పకుండా తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆ అస్త్రాలు ఏంటో తెలుసుకుందాం. ఒకటోది బ్రహ్మాస్త్రం. సాక్షాత్తు బ్రహ్మదేవుడు వరంగా లభించిన ఈ అస్త్రాన్ని అర్జునుడు, కర్ణుడు, అశ్వత్థాముడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు వాడారు. ఇది వదిలితే ఒకేసారి లక్షల మంది భస్మం చేస్తుంది, భూమిని సైతం నశింపజేస్తుంది. అందుకే ఇది యుద్ధంలో చివరి మార్గంగా అనుకున్నారు. రెండవది బ్రహ్మశిరాస్త్రం. బ్రహ్మాస్త్రం కంటే 4 రెట్లు శక్తివంతం. ఇది వదిలితే 3 లోకాలనే కాల్చేస్తుంది. కురుక్షేత్రంలో అర్జునుడు, అశ్వత్థాముడు ఇద్దరూ దీన్ని వాడటానికి సిద్ధమయ్యారు. ఆ సమయంలో కృష్ణుడి జోక్యమే ప్రపంచాన్ని రక్షించింది. మూడవది పశుపతాస్త్రం. శివుని అస్త్రం. శివుని ఆజ్ఞ మేరకు అర్జునికి స్వయంగా తాను తపస్సు చేస్తే లభించిన అస్త్రం. జపం, ధ్యానం, కన్ను లేదా ధనుస్సు ఏ రూపంలోనైనా వదిలేయచ్చు. వదిలిన చోట ఎవరు బతకరు. కానీ అర్జునుడు దీన్ని యుద్ధంలో వాడలేదు. ఎందుకంటే అది వినాశనం తప్ప మరేమి మిగిల్చదని ఆయన అప్పుడే అనుగ్రహించుకున్నాడు. నాలుగవది నారాయణాస్త్రం. అశ్వత్థాముడి గర్వమైన అస్త్రం. ఇది వేల బాణాలుగా విరుచుకుపడుతుంది. ప్రతిఘటించిన వారిని బూడిద చేస్తుంది, కానీ లొంగిన వారిని కాపాడుతుంది. పాండవ సైన్యం లొంగకపోతే ఆ రోజే అంతమైపోయేది. ఐదవది ఆగ్నేయ అస్త్రం. అగ్నిదేవుని శక్తి. ఎక్కడ పడితే అక్కడ అగ్ని జ్వాలలు వ్యాపిస్తాయి. అర్జునుడు దీన్ని పలుసార్లు వాడాడు. ఆరవది వరుణాస్త్రం. వరుణదేవుని అస్త్రం. నీటి మహాప్రవాహాన్ని సృష్టించిన అగ్నిని ఆర్పేస్తుంది. భీష్ముడు, ద్రోణాచార్యుడు కూడా దీన్ని వాడారు. ఏడవది వాయువాస్త్రం. వాయుదేవుని శక్తి తుఫాన్లు పుట్టిస్తుంది. యుద్ధరంగంలో శత్రువుల శిబిరాలు నేలమట్టం చేస్తుంది. అర్జునుడు దీన్ని వాడి శత్రువులను విసిరికొట్టాడు.
ఎనిమిదవది నాగాస్త్రం. పాముల రూపంలో బాణాలు శత్రువులపై విరుచుకుపడతాయి. కర్ణుడు దీన్ని అర్జునుడిపై వాడాడు. ఆ బాణం అర్జునుడిని చీల్చేదే కానీ కృష్ణుడు రథాన్ని కిందకు నొక్కడం వల్ల అది కేవలం కిరీటం తాకి దూరమైపోయింది. తొమ్మిదవది గరుడాస్త్రం. నాగాస్త్రానికి ప్రత్యామ్నాయం. అర్జునుడు దీన్ని వాడి నాగాస్త్రాన్ని అడ్డుకున్నాడు. 10వది ఇంద్రాస్త్రం. ఇంద్రుడి వజ్రాయుధం శక్తితో సమానం. ఒకేసారి శత్రువులను నాశనం చేస్తుంది. అర్జునుడు దీన్ని మహాసమరంలో వాడాడు. 11వది వాసవి శక్తి. కర్ణుని అత్యంత శక్తివంతమైన అస్త్రం. ఇంద్రుడు ఒకసారి మాత్రమే వాడుకోమని ఇచ్చాడు. కర్ణుడు దీన్ని ఘటోత్కచుడిని చంపడానికి వాడాడు. ఘటోత్కచుడి ప్రాణం పోయింది, కానీ ఆ అస్త్రం కూడా కర్ణుని చేతుల నుంచే పోయింది. 12వది అంజలిక అస్త్రం. ఒకే బాణం శత్రువు ప్రాణం తీసేస్తుంది. అర్జునుడు దీన్ని వాడి కర్ణుడి తల నరికేశాడు. 13వది ప్రస్వాపాస్త్రం. శత్రువులను నిద్రలోకి నెట్టే శక్తి దీనికి ఉంది. భీష్ముని వద్ద ఉన్న యుద్ధంలో దీన్ని వాడలేదు. 14వది సమ్మోహన అస్త్రం. మతిమరిపించే శక్తి. ఈ అస్త్రాన్ని వదిలినప్పుడు ఎవరైనా సరే మతిమర్చిపోతారు. వాళ్ళకి ఏమీ కనిపించదు, కళ్ళ నిండా చీకటి. అర్జునుడు దీన్ని వాడినప్పుడు శత్రువులందరికీ ఏమీ కనిపించలేదు. దుశ్యమన్యుడు దీన్ని కూడా వాడాడు. 15వది పర్వతాస్త్రం. పర్వతాల బాణాలు కురుస్తాయి, శత్రువులను నలిపేస్తుంది. 16వది భార్గవాస్త్రం. పరశురాముని వంశానికి చెందిన శక్తి. కర్ణుడు దీన్ని వాడి అమితమైన బాణవర్షం కురిపించాడు. 17వది నాగపాశం. నాగాలు పాశాలు బంధించే శక్తి. అర్జునుడు మరియు రాముడు దీన్ని వాడారు. 18వది త్వష్టాస్త్రం. మాయాజలం సృష్టించే శక్తి దీనికి ఉంది. శత్రువులను మోహంలో పడేస్తుంది. 19వది చంద్రాస్త్రం. చంద్రుడిలాంటి కాంతి శత్రువులను తాకుతుంది. కాంతి బాణాల రూపంలో విరుస్తుంది. 20వది సూర్యాస్త్రం. సూర్యుడి తేజస్సుతో విరుచుకుపడుతుంది, శత్రువులను దహనం చేస్తుంది. 21వది యమపాశం. యముని బంధన శక్తి. దీన్ని వాడితే శత్రువులు తప్పించుకోలేడు. 22వది కాలాస్త్రం. సాక్షాత్తు శక్తి. ఇది వదిలితే ఎవరు తప్పించుకోలేరు, ప్రళయం తప్పదు. 23వది శూలాస్త్రం. త్రిశూలం వలె విసిరే శక్తి, శత్రువులను ఛేదిస్తుంది. 24వది శక్తాయుధం. దివ్యశక్తితో నిండిన అస్త్రం, శత్రువులను నాశనం చేస్తుంది. 25వది కౌమోదిక గద. కృష్ణుడి దివ్య గద. ఒక దెబ్బకు శత్రువులను బూడిద చేస్తుంది. 26వది శౌరంగ ధనస్సు. విష్ణు వచ్చిన ధనస్సు. రాముడు, కృష్ణుడు దీన్ని వాడారు. అపరిమిత బాణాలను వదులుతుంది. 27వది నందకా ఖడ్గం. కృష్ణుని దివ్య ఖడ్గం. అజేయ శత్రువులను సైతం నరికివేస్తుంది. 28వది వజ్రాయుధం. ఇంద్రుడి వజ్రం పర్వతాలను చెరిపేసిన శక్తి. 29వది భీముని గద. సాధారణ గద కాదు, దివ్యశక్తితో నిండిన దుర్యోధనితో గదాయుద్ధం దీని ప్రళయం కనపడింది.
ఆఖరిది 30ది సుదర్శన చక్రం. దేవతలకే భయంకరమైన ఆయుధం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు చేతిలోనే సుదర్శన చక్రం. ఇది సాధారణ చక్రం కాదు, కాలచక్రం. తిరుగుతూ వెళ్తే ఈ చక్రాన్ని ఆపగల శక్తి మూడు లోకాల్లో లేదు. ఒకేసారి విసరగానే ఆకాశాన్ని చీల్చుకుంటూ దూసుకుపోయి శత్రువులను ఖండం ఖండం చేస్తుంది. కృష్ణుడు ఈ దివ్య చక్రాన్ని ఎప్పుడైతే వాడాడో దుష్ట శక్తులకు గుండెల్లో భయం తప్ప ఇంకేం మిగిలేది కాదు. సుదర్శన చక్రం తిరిగిన చోటే వినాశనం తప్పదు, ఇక మరేం మిగలదు. అలా కురుక్షేత్రం దివ్యాస్త్రాల వర్షం కురిసింది. ఆకాశం చీలింది, భూమి కంపించింది, నదులు మార్గం మార్చుకున్నాయి. కానీ కృష్ణుడి లీల, ఆయన యోచన లేకపోతే ఈ దివ్యాస్త్రాలు భూమిని పూర్తిగా బూడిద చేసి ఉండేవి. మహాభారతం యోధుల యుద్ధం మాత్రమే కాదు, దివ్యాస్త్రాల ప్రళయం కూడా ఉంది. ఇక్కడ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ 64 అస్త్రాలు ఉన్నాయన్నాం, కానీ పురాణాల ప్రకారం మనకు ఇక్కడ 30 మాత్రమే లభించాయి. ఇంకా 34 అస్త్రాలు ఉపయోగించలేదు అని పురాణాలు చెబుతున్నాయి. ఒకవేళ మీకు ఏమైనా తెలిసినట్టయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. ఆ మిగిలిన అస్త్రాల గురించి కూడా మనం ఎంక్వైరీ చేసి మనం పూర్తిగా స్టోరీ క్రియేట్ చేసి మీకు షార్ట్ వీడియో రూపంలో మీకు 3 పార్ట్స్గా డివైడ్ చేసి అయితే చెప్తాను. తప్పకుండా ఇలాంటి రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ అయిపోండి.